అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాల్టి మన కథ. తలదించుకొని అక్కడున్న వారందరికీ ఒక్కొక్కరిగా కాఫీ అందిస్తుంది ప్రియ. కాఫీ అందుకున్నాక చివరగా అబ్బాయి నచ్చాడా అని అడిగారు ఎదురుగా కూర్చున్న బామ్మగారు. వారిలో అబ్బాయి ఎవరో ఆమెకి అర్థం కాలేదు. ఇంకా అమ్మాయి సిగ్గుపడుతుంది, నువ్వే చెప్పరా అంటూ కిరణ్ని అడిగారు. కిరణ్ని చూసి ప్రియ ఒక్కసారిగా షాక్ తగినట్లు అయిపోయింది. బట్టతల, పొట్ట, పొట్టి, అసలు ఏమాత్రం కూడా తన దరిదాపులు కూడా లేడు కిరణ్. తన ఊహ కూడా ఎప్పుడూ ఊహించుకోలేదు అలాంటి వ్యక్తితో తనకి పెళ్ళవుతుందని. ఇక పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత రాత్రికి ప్రియ తల్లి కిరణ్పై అభిప్రాయాన్ని అడగ్గా, అమ్మా తాను నాకు నచ్చలేదు అని చెప్తుంది. ఏ ఏం తక్కువ అనగానే, ఏం తక్కువ, నాకు ఇంకా రెండు నెలలు పూర్తయితే అప్పుడు ఇరవై సంవత్సరాలు నిండుతాయి, కానీ అతనికి ముప్పై ఐదు సంవత్సరాలు, అంటే నాకన్నా సుమారు పదిహేను సంవత్సరాలు పెద్ద, పైగా బట్టతల పొట్ట, నాకు నచ్చలేదమ్మా అని చెప్తే తన తల్లితో. ఇక ఆ మాటలు విన్న ప్రియ తల్లి శ్యామల, ఆహా అన్నీ ఉండి పెళ్లి చేసుకొని మోసం చేస్తే ఏం చేస్తావే, నోరు మూసుకొని చెప్పినట్లు విను, అబ్బాయిది గవర్నమెంట్ ఉద్యోగం, పైగా బయట డబ్బులే జీతం కన్నా ఎక్కువ వచ్చే ఉద్యోగమట, ఏం తక్కువ నీకు, వయసుతో పనేముంది, అందం ఏమైనా కొరుక్కు తింటావా, జీవితాంతం హ్యాపీగా మహారాణిలా బ్రతకొచ్చు, పైగా నీలాంటి అందమైన అమ్మాయిని భార్యగా దొరికితే ఇంకెంత బాగా చూసుకుంటాడు, ఎన్ని సంబంధాలు చూసి విసిగిపోయి ఉంటాడు చెప్పు అంటూ చెప్పింది ప్రియ తల్లి శ్యామల. బలవంతంగా మొత్తానికి ప్రియకి కిరణ్కి పెళ్లి చేసేశారు. ఓ రోజు కిరణ్ ప్రియని తీసుకొని సరదాగా షికారుకి వెళ్ళగా అక్కడున్న వాళ్ళందరూ వింతగా చూశారు. ఓ షాపు దగ్గర ఆగి పానీపూరి కావాలి అని ప్రియ అడగ్గా, పానీపూరి కొంటున్న సమయంలో ఆ పానీపూరి షాపు వాడు ప్రియని చూపిస్తూ, మీ అమ్మాయి చాలా చక్కగా ఉంది సార్ అన్నాడు. అంతే, కిరణ్కి కోపం నషాలానికి అంటింది. వెంటనే తింటున్న పానీపూరి ప్లేట్ని విసిరేసి డబ్బులు కూడా ఇచ్చేసి వచ్చేశాడు. ఇక అప్పటి నుంచి ప్రియపై సాధింపు మొదలుపెట్టాడు కిరణ్. బయటికి తీసుకువెళ్ళాలన్నా ముందు నీలో మార్పు రావాలి, ఇక ఇలా అయితే ఎక్కడికి వెళ్ళినా అవమానాలు తప్పవు. అంతేకాకుండా కిరణ్లో మరో భయం కూడా పట్టుకుంది. ఇంత ఏజ్ గ్యాప్లో పెళ్లి చేసుకున్నాక ప్రియ తనని ఎక్కడ కాదని వేరొకరితో వెళ్ళిపోతుందో అని కూడా కిరణ్ ప్రియని నాలుగు గోడల మధ్యనే పెట్టేవాడు. అంతేకాదు, తనని ఓ పెద్ద వయసు గల స్త్రీగా తయారు చేయటానికి ఒక డాక్టర్ సలహా మేరకు కెమికల్ పౌడర్ని కూడా తీసుకువచ్చి పాలల్లో కలుపుకొని తాగమని, వీలైనంత తొందరగా లావుగా అవ్వాలని బలవంత పెట్టేవాడు. ఇక ప్రియ ఓ రోజు విసుగు చెంది, నేను లావయ్యే బదులు ఆ ట్రీట్మెంట్ ఏదో ఆ మెడిసిన్ ఏదో మీరే తీసుకొని సన్నమవ్వచ్చుగా, అంతేకాదు ఇప్పుడు హెయిర్ ప్లాంటేషన్ అనే సౌకర్యం కూడా ఉంది, అలాంటివి కూడా చేయొచ్చుగా, డైట్ ఫాలో అవ్వచ్చుగా అంటూ చెప్పింది. ఇక ఆ మాటలు విన్న కిరణ్కి కోపం వచ్చింది. ఏం మాట్లాడుతున్నావు, పెద్ద చిన్న తేడా తెలీదా నీకు? పైగా భర్తతో ఏ భార్య అయినా ఇలా మాట్లాడుతుందా? నేను చెప్పినట్లు వినడమే నీ పని, కాదని ఏదైనా మొండి కేసావంటే నేను బ్రతిమలాడడానికి నచ్చ చెప్పడానికి నీ తల్లిదండ్రిని కాదు అంటూ కోపంగా ప్రియపై చూపించాడు కోపాన్ని. ఇంకా పెళ్ళయ్యి నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే కిరణ్ చేతిలో ప్రియకి వీలున్నప్పుడల్లా దెబ్బలు పడుతూనే ఉండేవి. ఇక ప్రియ విసుగు వచ్చింది. కిరణ్తోకి ఎలాంటి సలహాలు ఇవ్వడం, మాట్లాడడం కానీ మానేసింది. కిరణ్ తాగడం, ఇంటికి లేటుగా రావడం, వంటల్లో ఏమైనా తేడా వస్తే ప్రియపై తింటున్న కంచాన్ని విసిరేసి కొట్టడం, అంతేకాదు అవకాశాన్ని వెతికి మరీ తనని మానసికంగా శారీరకంగా చిత్రహింసలు పెట్టడం, చివరికి భర్తగా కాకుండా ఒక నరరూప రాక్షసుడిలా మారిపోయాడు ప్రియపాలిట కిరణ్. తనని చిత్రహింసలు పెట్టడానికే సెలవు రోజుల్లో తన స్నేహితులను ఇంటికి తీసుకువచ్చి తాగుడు, పేకాట ఆడించడం, వారికి కావలసినవన్నీ వండి పెట్టమని ప్రియపై ఒత్తిడి తీసుకురావడం, వాళ్ళ ముందే ప్రియని హేళన చేయటం వంటివి చేసేవాడు. ఇక ఎప్పుడైనా బంధువులిళ్లల్లో ఫంక్షన్ అని తీసుకువెళ్ళేటప్పుడు ప్రియా వాళ్ళకి ఆర్థికంగా స్తోమత లేకే నాలాంటి వాడికి ఇచ్చి చేశారని, డబ్బు కోసం వీళ్ళ తల్లిదండ్రులు ఎలాంటి దానికైనా సిద్ధపడతారని తనతో పాటు తన తల్లిదండ్రులను కూడా హేళన చేసేవాడు కిరణ్. ఆ కష్టాలన్నీ భరించేది పాపం ప్రియ. ఓ రోజు ఆఫీస్ నుంచి కోపంగా వస్తూ క్యారియర్ బ్యాగు ప్రియమొహానికి విసిరి కొట్టడానికి చెయ్యెత్తిన కిరణ్కి సడన్గా చేతిలో వణుకు, పెదాలు పక్కకి పోవడం, కాళ్ళు వంగిపోవడం జరిగింది. కుప్పకూలిపోయాడు ప్రియ చూస్తూ ఉండగానే. ప్రియ వెంటనే ఏమండి ఏమండి అని అరుస్తూ తన భర్తని లేవదీయకలేకపోయినా సరే బలవంతంగా లేపి ఒక మంచం పైన పడుకోబెట్టి బయటకు వెళ్ళి ఆటో తీసుకువచ్చి ఆటో డ్రైవర్ సహాయంతో నెమ్మదిగా ఆటోలో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది ప్రియ. అక్కడ డాక్టర్ చెకప్ చేసి కిరణ్కి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందని, కాలు చెయ్యి పడిపోయిందని, తను ఇకపై నడవలేడని, నడవడానికి కాస్త సమయం పడుతుందని, అంతేకాకుండా తను ముందులాగా మాట్లాడలేడని, మాట్లాడాలంటే సైగల ద్వారా మాత్రమే ఏదైనా చెప్పగలడని చెప్తాడు డాక్టర్. ఒక పది రోజులు ఉంచి డిశ్చార్జ్ చేసిన తర్వాత ప్రియ మరలా కిరణ్ని ఇంటికి తీసుకువచ్చి జాగ్రత్తగా చూసుకుంటుంది. కిరణ్ ఉద్యోగంలో సంపాదించిన డబ్బు మొత్తం ఎక్కడ పెట్టాడో తెలియదు. ఎప్పుడు భార్యకి కనీసం ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు. అయినా సరే ఇక కిరణ్కి వైద్యం చేయించడానికి ఇంటి ఖర్చులకని ప్రియ ఉద్యోగం చేయాల్సి వచ్చింది. దగ్గరలోనే ఉన్న ఓ ప్రైవేటు కంపెనీలో రిసెప్షనిస్ట్గా జాయిన్ అయ్యింది ప్రియ. ఇక తెల్లవారే లెగిసి కిరణ్కి సౌకర్యాలన్నింటినీ ఏర్పరిచి ఆఫీస్కి వెళ్తూ ఉండేది. నెలంతా కష్టపడి ఆ వచ్చిన డబ్బుతో కిరణ్కి మందులు అవి కొంటూ ఉండేది. ఆఫీస్కి వెళ్ళే సమయంలో మలమూత్ర విసర్జనలన్నీ కిరణ్ మంచంపైనే చేసేసేవాడు. అయినప్పటికీ ప్రియ విసుక్కోకుండా వాటన్నింటినీ ఒక కన్న తల్లిలా శుభ్రం చేసి కిరణ్కి స్నానం చేయించి భోజనం తినిపించేది. అలా ప్రియ చేస్తున్నప్పుడు కిరణ్కి పశ్చాత్తాపం ఏర్పడింది. తాను బాగా ఉన్నప్పుడు ప్రియపై ప్రవర్తించిన తీరు తిరిగి తనలో తానే ప్రియకి క్షమాపణలు కోరుకున్నాడు. ఓ రోజు కిరణ్ సోదరి కిరణ్ చూడ్డానికి వచ్చి ఆఫీస్ నుంచి రావాల్సిన డబ్బులు వచ్చాయా లేదా అని అడగడం జరిగింది. ఇక ఇంకా రాలేదని చెప్తుంది. మరి కిరణ్ మందులు సంపాదించిన డబ్బులన్నీ ఏమయ్యాయి అని అడగ్గా ఆ విషయం తనకి తెలియదని, కిరణ్ ఎప్పుడూ తనకి చెప్పలేదని, తనకి డబ్బులు ఇవ్వలేదని, ఇప్పుడు కూడా ఇల్లు గడవడానికి కష్టంగా ఉంటే ఓ కంపెనీలో రిసెప్షనిస్ట్గా జాయిన్ అయ్యానని చెప్పింది ప్రియ. ఆ మాటలు విన్న కిరణ్ అక్క కోపంతో ఊగిపోతూ, మా తమ్ముడు ఉద్యోగం చేసేటప్పుడు చాలానే సంపాదించాడు, వాడు నీకు తెలియకుండా ఎవ్వరికీ ఇచ్చేస్తాడు చెప్పు, నువ్వే వాడిని ఈ పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి ముందే జాగ్రత్త పడ్డావు, డబ్బులన్నీ మీ వాళ్ళకి పంపించేశావు కదా అంటూ పెద్ద పెద్ద కేకలు వేస్తూ లోపలికి వెళ్ళి కిరణ్ యొక్క బ్యాంకు డాక్యుమెంట్లు, బ్యాంకు పుస్తకాలన్నింటినీ తీసి వెతుకుతుంది. ఆ సమయంలో కిరణ్ ఏదో సైగ చేయబోతాడు తన అక్కకి. కానీ తన అక్క అవేమీ పట్టించుకోకుండా ఆఫీస్ నుంచి రావాల్సిన డబ్బులు వస్తే తన అక్కగా వాటా ఇవ్వాలని అంటుంది. అప్పుడు ప్రియ ఆ మాటలు విని, ఇప్పుడు మీ తమ్ముడి పరిస్థితి ఏమీ బాలేదు కాబట్టి వాటా ఇస్తే మీరేం చేసుకుంటారు వదిన, ఆ డబ్బులు వస్తే పట్టణంలో ఓ పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళి వైద్యం చేయాలి అనుకుంటున్నా, కాస్త సహకరించండి, దయచేసి అర్థం చేసుకోండి అని బ్రతిమలాడుతుంది ప్రియ. ఆ మాటలు విన్న కిరణ్ అక్క, వాడికి వైద్యం చేయించుకుంటావో ఏం చేయించుకుంటావో అది నీ ఇష్టం, నాకు మాత్రం రావాల్సిన వాటా ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే అంటుంది. మిగతా డబ్బులు కూడా వైద్యానికని ఖర్చు పెట్టకుండా నీ అవసరాలకు ఉంచుకో, ఎందుకైనా ఉపయోగపడుతుంది. అలా వైద్యానికి ఖర్చు పెట్టినా ప్రయోజనం లేకపోతే డబ్బులు వృధా అయిపోతాయి అంటది కిరణ్ వాళ్ళ అక్క. ఆ మాటలు విన్న కిరణ్ చాలా బాధపడతాడు. కిరణ్ తన అక్కకి చాలా రకాలుగా ఆర్థికంగా సహకరించాడు.
తను ఇల్లు కట్టుకునేటప్పుడు తను తీసుకున్న లంచాల డబ్బు చాలానే ఇచ్చేవాడు. బంగారం అని ఎంతో కొన్నాడు. తన అక్క కూతురు ఫంక్షన్కి తానే ఖర్చంతా పెట్టుకున్నాడు. అలాంటి తమ్ముడు మంచంపై ఉంటే బాధపడడం మానేసి తన వాటా డబ్బులు అడుగుతుందంటే మనిషి బంధాలకు కాకుండా డబ్బుకే విలువిస్తాడా అనిపించింది కిరణ్కి. ప్రియ కూడా డబ్బు రాలేదు కాబట్టి ఇలా అంటుంది. డబ్బులు వచ్చాక తాను కూడా వైద్యం చేయించదేమో అనుకున్నాడు కిరణ్. ఓ రోజు కిరణ్ ప్రియని దగ్గరకు రమ్మని సైగ ద్వారా పిలిచాడు. ప్రియ దగ్గరకు వెళ్ళగా కిరణ్ తాను పడుకున్న మంచం కింద నుంచి చూపిస్తూ సైగ చేస్తున్నాడు. ప్రియకి ఏమీ అర్థం కాలే. అలా నాలుగైదు సార్లు కిరణ్ సైగ చేస్తా చేస్తాడు. ఆయన ప్రియకి ఏమీ అర్థం కాదు. సరే, మీరేమీ దిగులు చెందకండి, మంచం పైనుంచి దించి కూర్చోపెట్టాలా, కూర్చోవాలనుకుంటున్నారా, అలానే కూర్చుందరు, కూర్చొని ఈ రోజుకి భోజనం కూడా చేద్దురు, సరేనా, బాధపడకండి అంటూ వీల్ చైర్ తీసుకువచ్చి కిరణ్ని కూర్చోబెట్టి భోజనం తినిపిస్తూ ఉండగా కిరణ్ భోజనం చేయకుండా ఆ మంచం వైపే సైగ చేయడం మరలా మొదలుపెట్టాడు. ఈయనేంటబ్బా ఈరోజు ఇంత వింతగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంది ప్రియ మనసులో. అనుకొని ఆ మంచం కింద చూడడం మొదలుపెట్టింది. కానీ అక్కడ ఏమీ లేదు. ఏమీ లేదు కదా, మీరు ఎందుకు పదే పదే మంచం వైపే చూపిస్తున్నారు అంటాది ప్రియ కిరణ్ని చూస్తూ. అప్పుడు కిరణ్ తన వీల్ చైర్ని ముందుకు తోసుకుంటూ మంచం దగ్గరికి వెళ్ళి మంచం యొక్క కింది భాగాన్ని సైగ చేస్తూ చూపిస్తాడు. అప్పుడు ప్రియ అనుమానం వచ్చి ఆ మంచం యొక్క కింది డోర్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఆ మంచం మొత్తం నోటకట్లతో నిండిపోయి ఉంటుంది. అమ్మో, ప్రియ వీటిని గుర్తించింది అని కిరణ్ ఆనందంతో కళ్ళ నుంచి నీరు కారుతుంది. ఆ డబ్బు చూసిన ప్రియకి విషయం మొత్తం అర్థమవుతుంది. ఇది తన భర్త అన్యాయంగా అక్రమంగా సంపాదించిన డబ్బని. ఇక ఆ డబ్బులో కొంత డబ్బును తీసి బ్యాగ్లో పెట్టుకుంటుంది. అది చూసిన కిరణ్ ఆశ్చర్యపోతాడు. ఆ బ్యాగ్ పట్టుకొని ప్రియ వెళ్ళిపోతుందేమో అనుకుంటాడు. కానీ కిరణ్ బట్టలు ప్రియ బట్టలు మరో బ్యాగులో సర్ది పెడుతుంది ప్రియ. సర్ది పట్టణానికి బయలుదేరుతుంది ప్రియ. అక్కడ ఓ పెద్ద హాస్పిటల్లో కిరణ్కి ట్రీట్మెంట్ ఇప్పించింది. అలా రెండు నెలల్లో మరలా కిరణ్ మామూలు మనిషి అవుతాడు. ఇక ఇంటికి రావడం జరిగింది వాళ్ళిద్దరూ అప్పుడే. ఇక కిరణ్ ప్రియ కాళ్ళ మీద పడి తనని క్షమించమని, మరలా ఎప్పుడు తన పట్ల దుర్మార్గంగా ప్రవర్తించనని, ముందు ప్రవర్తించిన దానికి మనసారా క్షమించమని, ఇకపై కొత్త జీవితాన్ని గడుపుదామని, అంతేకాకుండా తనకి ఇష్టమైతేనే తనతో ఈ జీవిత ప్రయాణాన్ని చేయమని, లేకపోతే ఆ మిగిలిన డబ్బు కూడా తీసుకొని ఆనందంగా తనకు నచ్చిన జీవితాన్ని గడపమని కిరణ్ ప్రియతో చెప్తాడు. ఆ మాటలు విన్న ప్రియ, ఆడది ఒక్కసారి తల వంచి తాళి కట్టించుకున్నది అంటే మనస వాచ కర్మన అంతా ఇష్టపూర్వకంగానే జరుగుతుంది. ఆడది ఇష్టపడని రోజు ఏ మగాడు పక్కన నించోవటానికి ఇష్టపడదు. అలా ఒక్కసారి ఇష్టపడిందంటే చచ్చే వరకు కూడా ఆ మగాడితోనే తన జీవితం కొనసాగిస్తుంది. ఇష్టపడని వాళ్ళే అడ్డదారులు తొక్కుతూ ఉంటారు. నాకు ఆ ఇబ్బంది ఏమీ లేదు. అంతేకాదు, ఈ మిగిలిన డబ్బును నా కోరికను మన్నించి ఎవరికైనా వృద్ధులకు దానం చేద్దాం. ఎందుకంటే ఈ డబ్బు అక్రమంగా సంపాదించిన డబ్బు, కానీ మీ వైద్యానికి వాడాల్సి వచ్చింది, తప్పని పరిస్థితి కాబట్టి వాడాను. కానీ మిగిలిన డబ్బుని ఓ మంచి కార్యక్రమానికి వాడుదాం అనగా కిరణ్ ప్రియ యొక్క ఆలోచనకి ఎంతో పొంగిపోతాడు. అటువంటి మంచి మనసున్న భార్య రావడం కిరణ్ అదృష్టంగా మురిసిపోతాడు. తన భార్య ప్రియ కోరిక ప్రకారమే ఆ డబ్బులను దగ్గరలో ఉన్న వృద్ధాశ్రమానికి గుప్తనిధిగా ఇస్తాడు. తాను ఇచ్చినట్లు కానీ, తాను సాయం చేసినట్లు కానీ ఏ రికార్డుల్లో కానీ ఏ ఒక్క వ్యక్తికి కానీ చెప్పాల్సిన పని లేదని కోరుతూ ఆ డబ్బును గుప్తంగా దానం చేస్తాడు కిరణ్.